మా మూవీ రిలీజ్ అవుతుంది. మీరందరూ చూసి హ్యాపీగా ఫీల్ అవుతారని నేను అనుకుంటున్నాను. It's a different genre movie అండి. ఓన్లీ హారర్, ఓన్లీ కామెడీ కాకుండా it's a family horror comedy. So మీరందరూ చూసి మీ దగ్గరలో ఉన్న థియేటర్స్లో చూసి ఆనందిస్తారని కోరుకుంటూ thank you all.
26న release చేస్తున్న మూవీ చాలా బాగా వచ్చింది. It's like కేవు కేక అన్నట్టు అందరూ చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please watch and bless us.
Shivakriti creations Veeri Veeri Gummadi Pandu అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని మీ ముందుకు మేము ఫిబ్రవరి 26th, ఈ మంత్ 26th మీ ముందుకు రావడానికి అన్ని సన్నాహాలు చేశాము. More than 75 theatres we are planning to come. ఇందులో మాతో పాటు అంటే హీరో హీరోయిన్ నటించిన వాళ్ళు, మా టెక్నీషియన్స్ అందరికీ I'm saying all the best. And ఇక్కడ I want to say thank you to Madhura Sridhar గారు. మాకు అన్ని చోట్ల like whenever like we had a problems, he was the one like who supported us every time. And మా పిఆర్ఓ శ్రీనివాస్ గారు everywhere like he was there guiding us everywhere. And at this place like I want to thank them. And మీ అందరి ముందు 26th వస్తున్నాము. సో మాకు మీడియా ఫ్రెండ్స్ అందరి దగ్గర నుంచి మాకు బాగా సపోర్ట్ వచ్చి then ప్రేక్షకుల ముందుకెళ్ళి we want to get a hit out of this movie. It's a complete entertainer అండి. ఇది family entertainer. If you can see the banner, family horror comedy. So అన్ని ఎలిమెంట్స్ ఉన్న మూవీ ఇది. సో అన్ని అందరూ చూడొచ్చు. It's musical hit and PR గారు మంచి మ్యూజిక్ ఇచ్చారు. So it's a complete family entertainer. And 26 release అవుతుందని I already told you. So please watch it and make it a big success. దీంట్లో 63 మెంబర్స్ న్యూ వాళ్ళం పనిచేసాం. So we expect all the blessings from you all. Thank you very much.
26న release అయ్యిద్ది. నాలాంటి చిన్నపిల్లలందరూ వచ్చి మూవీని చూసి హ్యాపీగా వెళ్ళొచ్చు ఇంటికి. Thank you.
బాగా ఎంజాయ్ చేసి ఎంజాయ్ చేయండి.
ఈ మూవీ మొదటి నుంచి చాలా కష్టపడి కింద మీద పడి ఈ సినిమాని ఇక్కడ దాకా తీసుకొచ్చాం. బట్ ఫైనల్ కాపీ చాలా బాగా వచ్చిందండి. ఇది ఒక్కరిదో ఇద్దరిదో కాకుండా ఒక టీం మెంబర్స్ అందరూ కలిసి చేసాము. ఒక 63 మంది కొత్త వాళ్ళని కలిసి పనిచేసాము. ఇది మేము గ్యారంటీగా ఒక మాట అయితే చెప్తామండి. 2013లో ప్రేమ కథా చిత్రంతో ఈ హర్రర్ కామెడీ ట్రెండ్ రన్ అయింది.
2014లో గీతాంజలి వచ్చి అదే ట్రెండ్ని మళ్ళీ కంటిన్యూ చేసింది. 2015లో రాజుగారి గది వచ్చి మళ్ళీ అదే హిట్ ఇచ్చింది. 2016లో Veeri Veeri Gummadi Pandu అని 2017లో చెప్పుకుంటారు. మా సినిమా అంత బాగా వచ్చింది. Please watch it. February 26th మా మూవీ రిలీజ్ అవబోతుంది. మీ అందరూ మాకు సపోర్ట్ చేసి పెద్ద హిట్ ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఎర్రతోలు కదా స్టైల్గా ఉంటాడనుకుంటున్నావేమో. మాస్ ఊర్రా మాస్.